ఫోన్ ఎప్పుడున్నాడు?
ఏ ఫోను?
ఈ ఫోను.
ఈ ఫోనా? ఏం దగ్గుతున్నా జలుబా? ఉమ్? ఈ ఫోను నిన్న తీసుకున్నాం. నిన్న నువ్వు లేవా? లేవా? ఎక్కడికి వెళ్ళా?
పైతయ్య బోజాతయ్య.
ఆ? భోజనానికి వెళ్ళావా? ఎక్కడ పైన? నేను కూడా వచ్చాను అప్పుడు.
కాలేదు.
రాలేదా? ఎవరది ఫోటోలు? ఎవరు వీడియో ఎవరు కనబడుతున్నారు లోపల? ఎవరెవరు?
నేనే.
నువ్వు ఇంకా?
కత్తి.
ఆ?
బాబాయ్.
ఎవరు బాబాయ్?
నువ్వే బాబాయ్.
నేను బాబాయ్నా? ఎవరు చెప్పారు నేను బాబాయ్నని?
అమ్మాయి. అదే అమ్మాయి.
నే నేనేమవుతాను?
బాబాయ్ అవుతాడు.
అన్న.
అన్న.
అన్నయ్యని. ఉమ్.
అన్న అవుతుంది, బాబాయ్ అవుతావు.
అవునా? చెల్లేది చూడు చూడు. ఆ, ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి? అదా అమ్మ, అంత పె- పట్టుకో, పై పైకి లేపు. అమ్మా అంత పెద్దది మోస్తావా? చూపి.